హలో అందరికీ, ఈరోజు మా ఆద్యకి అన్నప్రసన్నం చేస్తున్నాం. ఈ అన్నప్రసన్నం చేయడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనకు జరగనివి మన పిల్లలకి చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో అలాగే నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఈ అన్నప్రసన్నం అయితే మేము ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకున్నాము. ఫస్ట్ పరమాన్నం అయితే అఖిల్ తినిపించాడు, తర్వాత నేను తినిపించా. తర్వాత ఆ ప్రాసెస్ అయిపోయినాక తనకు ఏమేమి ఐటమ్స్ పెడితే తను చూస్ చేసుకుంటుందని దానికోసం కొన్ని ఐటమ్స్ సెట్ చేసాము. అవి వచ్చేసి బ్యాంగిల్స్, గోల్డ్, మనీ, భగవద్గీత, గేమ్స్కి సంబంధించినవి, కొద్దిగా ఫుడ్కి సంబంధించినవి పెట్టినాము. సో తను ఏ చూస్ చేసుకుంటుంది అని అన్నీ సెట్ చేసాము. తర్వాత తను సెట్ చేసిన తర్వాత తను ముందుకు రావడానికి అస్సలు చాలా ఇబ్బంది పడ్డది. ఎందుకంటే ఆ ఫ్రాక్ చాలా లాంగ్ ఉన్నది, తన కాళ్ళ కింద పడ్డది. ఫాస్ట్గా ముందుకు మూవ్ కాలేదు, స్లోగానే అయ్యింది. అయినా తను అస్సలు ఏడవలేదు, హ్యాపీగా నవ్వుకుంటూ ముందుకు వచ్చింది. సో మాకు కూడా హ్యాపీగానే అనిపించింది. ఫస్ట్ ఏది చూస్ చేసుకుంటుందా నా టెన్షన్ కూడా లేదు, తనకు నచ్చింది చూస్ చేసుకోనిలే అనుకున్నాం. సో అలా తను వచ్చి భగవద్గీత చూస్ చేసుకుంది. చూస్ చేసుకున్నాక ఫస్ట్ నా సైడే చూసింది. ఇదిగో మమ్మీ, నేను భగవద్గీత చూస్ చేసుకున్నా అన్నట్లు చూసింది. ఆ చూపు ఎంత హ్యాపీగా అనిపించింది. అట్లా చూస్తుంటుంటే నాకు మంచిగా అనిపించింది. తర్వాత సెకండ్ టైం ఏది చూస్ చేసుకుంటా అనుకుంటే గోల్డ్ చూస్ చేసింది. ఇంకా లాస్ట్కి చివరిగా థర్డ్ టైం కూడా చూసాము. ఏది చూస్ చేసుకుంది అంటే కాయిన్స్ తీసుకుంటుంది అనుకున్నాం, కానీ తను కాయిన్స్ ఏం తీసుకోలేదు. లేదంటే ఫుడ్ తీసుకుంటుంది అనుకున్నా, అది కూడా తీసుకోలేదు. తను లాస్ట్కు కాయిన్స్ మీద పడి బ్యాంగిల్ని తీసుకుంది. సో తను లాస్ట్కి ఒక వన్ హ్యాండ్లో బ్యాంగిల్స్, ఇంకో హ్యాండ్లో కాయిన్స్ కూడా పట్టుకున్నది. ఆ వీడియోలో చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.